mbk news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. ఫిబ్రవరి పదహారు న ఆలిండియా ట్రేడ్ యూనియన్స్ సమ్మె, సంయుక్త కిసాన్ మోర్చలు కలిసి గ్రామీణ భారత్ బంద్ కు పిలుపు ఇచ్చాయి. బంద్ను విజయవంతం చేయడంలో భాగంగా హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రం షోయబుల్లాఖాన్ హాల్లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. కార్మిక సంఘాలు సమ్మెకు మద్దతుగా ప్రత్యక్ష భాగస్వామ్యం కావాలని cpiml new democracy రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు comrade J dot V dot Chalapathirao పిలుపునిచ్చారు.
సెక్టార్ కావచ్చు, ప్రైవేట్ రంగాలు కావచ్చు, అనార్గనైజ్డ్ సెక్టార్స్ కావచ్చు, ఈ వేరు వేరు అనేక రూపాలు తీసుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఎక్కువ తొంభై మూడు శాతం అనార్గనైజ్డ్ సెక్టార్ లోనే ఉన్నటువంటి పరిస్థితి. అనార్గనైజ్డ్ సెక్టార్ లో ఆర్గనైజ్ చేయగలిగినటువంటి పరిస్థితి, అలాంటి ప్రొడక్టివ్ రంగాన్ని మనం లింక్ చేయగలిగిన పరిస్థితి, వాళ్ళని యాక్టివేట్ చేయగలిగిన పరిస్థితి ఉంటేనే ఇది సక్సెస్ అయ్యేటువంటి అంశం అనేటువంటిది మనం భావించాలి. రెండవది, గ్రామీణ బంధు అంటే ఎప్పుడో భారత్ బంధు దాని స్పిరిట్ కాదు, దీని స్పిరిట్ అనేటువంటిది మందసారు కాల్పులు ఏవైతే ఉన్నాయో దాని స్పిరిట్ నుంచి చూడాలి. ఆ స్పిరిట్ నుంచే గ్రామీణ బంద్ అంటే గ్రామం నుంచి పట్టణాలకు వచ్చేటువంటి ప్రొడక్ట్ ఏదైతే పాలు కానీ, కూరగాయలు కానీ, నిత్యావసరాలకు సంబంధించిన ఆహార వస్తువులు కానీ రాకుండా అడ్డుకోవడం అనేటువంటిది గ్రామీణ బంధుకు సంబంధించినటువంటి అంతరార్థం. దీనికి సంబంధించింది మనం ఎంత ప్రయత్నం చేయగలుగుతాం. ఇది ఒక రోజు ఎందుకు చేస్తున్నాం అంటే how to realize urban people, how to realize industrial sector. ఈ గ్యాప్ ఉన్నది గ్రామీణ ప్రజలకు పట్టణ ప్రజలకు మధ్య ఉన్నటువంటి ఆలోచన సరళికి సంబంధించిన దానిలో ఎవరు ఎవరికి ఏం సంబంధాలు ఉన్నాయి, ప్రొడక్టివ్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ మధ్య ఉన్నటువంటి వివిధ వర్గాలకు సంబంధించినటువంటి సంబంధాలను అర్థం చేసుకోవడానికి how to realise అనేటువంటి సబ్జెక్టు ఈ బంధు ద్వారా ఒక ఫ్రెండ్లీగా అంటాగనిస్టిక్ పోకుండా మనం కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ కన్విన్స్ పల్లెల్లో ఈ గ్రామీణ భారతాన్ని పట్టణాలకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ట్రేడ్ యూనియన్ సెక్టార్ తీసుకున్నటువంటిది, ఈ కార్మిక వర్గం తీసుకున్నటువంటి గ్రామీణ ప్రజలను వాటి రిలేషన్ ఏంటిది అనేటువంటి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ రెండు కూడా ప్రొడక్టివ్ రంగాలు. ఇది దోపిడీ వర్గాలు ఎట్లా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాయి, ఆ ఎక్స్ప్లాయిటేషన్ ఉన్నటువంటి ఇంటర్ కనెక్షన్ ఏంటి, ఇవాళ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మతాన్ని ఎట్లా చూపిస్తున్నది, ఈ మతాన్ని, అధికారాన్ని, మతాన్ని ఎట్లా జోడిస్తున్నది? ఇవాళ ఈ దేశంలో హిందుత్వ అనేటువంటి ఎట్లా తీసుకొచ్చి ప్రజలను విభజించేటువంటి ఎట్లా ఉన్నది? నిన్న బడ్జెట్ చూస్తే ఆ బడ్జెట్ లో ఉన్నటువంటి వాళ్ళ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి, అందుకే తీసుకొస్తున్నటువంటిది ఇవాళ నేను గ్యారంటీ అని అంటున్నాడు. బ్రాండ్ ఎట్లా ఉన్నది అంటే ప్రధానమంత్రి ఒక బ్రాండ్, రాముడు ఒక బ్రాండ్, మోడీ ఒక బ్రాండ్, ప్రజలకు సంబంధించినటువంటి అంత సైంటిఫిక్ గా వినండి అనేటువంటిది శాసిస్తున్న పరిస్థితి, ఒక ఫ్యాసిస్ట్ ధోరణిలో ముందుకు వస్తున్న పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ను ఇక్కడ అధికారం రావడానికి ఇక్కడ బీఆర్ఎస్ గాని బీజేపీని ఓడించాలనేటువంటి ఒక పొలిటికల్ క్యాంపెయిన్ అనేది ఇక్కడ వచ్చింది. అసలు డిఫీట్ బీజేపీ అనేటువంటి పొలిటికల్ స్టాండ్ తోనే దీన్ని ఇక్కడ కూడా ఈ భారత్ బంద్ అనేటువంటి దాన్ని ఒక్క కార్మికులు, ఒక రైతులే కాదు, విద్యార్థులు, యువకులు, మహిళలు, అన్ని సెక్షన్స్ కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యమయ్యేట్టు రాజకీయ పార్టీలు కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.